మలక్పేట వ్యవసాయ మార్కెట్లో పెండింగ్ సమస్యలు దశల వారీగా పరిష్కరిస్తామని కమిటీ చైర్పర్సన్ చెకులైకర్ లక్ష్మీ శ్రీనివాస్ తెలిపారు. డైరెక్టర్లతో కలిసి చైర్పర్సన్ మార్కెట్లో పర్యటించారు. మార్కెట్లో పారిశుద్ధ్య, డ్రైనేజీ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
ఈరోజు క్షేత్రస్థాయి పర్యటన చేసినాం మార్కెట్ కమిటీలో. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాం. మెయిన్గా రైతుకున్న షెడ్ ఏదో 20 ఇయర్స్ ముందు నిర్మించినది, అది మొత్తం కూలిపోయిన అవస్థలో ఉంది. తర్వాత వాష్రూమ్స్ కానీ అవన్నీ కూడా అన్నీ ఏది బాగలేదు. డ్రైనేజ్ సమస్య అయితే ప్రధానంగా సమస్య ఇక్కడ. ఇంకా డ్రింకింగ్ వాటర్లో డ్రైనేజ్ నీళ్ళు కలుస్తున్నాయంట, అది కూడా ఒక సమస్యనే. ఇంకా రోడ్స్ కూడా మొత్తం ఎక్కడెక్కడ బండి ఆగిపోయినాయి, అసలు నడవలేకపోతున్నాం డ్రైనేజ్ ఓవర్ఫ్లో వల్ల.
హైదరాబాద్ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో, పాలకవర్గ ఆధ్వర్యంలో మరి ఈరోజు క్షేత్రస్థాయి పర్యటన నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ట్రాఫిక్ సమస్య, ముఖ్యంగా ఏంటంటే సీజన్ వచ్చినప్పుడు లారీలన్నీ జామ్ అయిపోయి రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఇప్పుడే మాకు రైతులు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రైతులతో కూడా మాట్లాడినాము. ట్రాఫిక్ సమస్యను కూడా సంబంధించిన అధికారులతో మాట్లాడి ఆ ట్రాఫిక్ సమస్యను కూడా తీర్చగలిగిన రేవంత్ రెడ్డి గారు మటుకు ఉపేక్షించే పరిస్థితి ఉండదు, ఈ పాలకవర్గం పరిస్థితి కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా హైదరాబాద్ మార్కెట్ కమిటీని ఒక మంచి కమిటీగా, మంచి మార్కెట్గా తీర్చిదిద్దడం జరుగుతుంది. దీనికి అనుబంధ సంఘాల అనుబంధ మార్కెట్ దానికి ఒక సమయం పడుతుంది. అంటే మేము ఇంకా మా పాలకవర్గం చర్చించుకుంటాము, చర్చించుకొని మరి మంత్రి గారి దగ్గర కూడా పోతాము, ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయి ఆయనతో కూడా మాట్లాడి అన్ని చేసి తప్పకుండా మేము మీకు మీ దృష్టికి చెప్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.